ఎక్కడ చూసినా ప్రోడక్టో ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్స్ అంతా మీరు చూస్తున్నారు గోడౌన్లో. గోడౌన్లో ఇలా తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలో నుంచి వచ్చే కలెక్షన్స్ అండి. ఇలా పర్చేస్ చేసుకున్నారు. మీరు ఇలా పర్చేస్ చేసుకుని ఒక బట్టల వ్యాపారం చేయడానికి ఈ వీడియో ఎండ్ వరకు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రీటైలర్ లాగా, డీలర్ లాగా, బొటిక్ ఎంటర్ప్రెనర్స్ లాగా మీరు ఒక హోల్సేలర్ కానీ టైఅప్ చేసుకొని మీరు ఒక బిజినెస్ ప్లాన్ చేసుకోవచ్చు. ఈ ఛానల్ కేసరియాతో మీరు టైఅప్ చేసుకోవచ్చు అండి. వెంటనే సిఓడి పర్చేస్, ఆన్లైన్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు అండి. మీరు ఇక్కడ చూసే వెరైటీస్ అన్నీ కస్టమర్ ఒక పర్చేస్ చేసుకున్నారన్నమాట. అన్ని మిక్స్చర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఈ మొత్తము ఒక మూడు లక్షలకి పర్చేస్ చేసుకున్నారు కస్టమరు. మీరు ఒక ఇన్వెస్ట్ చేయాలి, మీకు ఒక బట్టల వ్యాపారం చేయాలనే వాళ్ళకి డైరెక్ట్గా తక్కువ బడ్జెట్లో చాలా క్వాంటిటీ ఉండే కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కస్టమరు ఒకే చోట్ల మీకు బ్లౌజ్ అయినా, శారీ అయినా, పెట్టికోట్ అయినా, కుర్తీ అయినా, సిల్క్ వెరైటీస్ అయినా, లెహంగాలు కొంచెం ఇలా మిక్స్ చేసి పెట్టడానికి కస్టమర్ వచ్చి ఒక మూడు లక్షలకి పర్చేస్ చేసుకున్నారన్నమాట. ఈ పర్చేసింగ్లో ఇక్కడగా మీకు కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అక్కడ కానీ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. నేను మీకు అక్కడ చూపిస్తాను. ఫస్ట్ కుర్తీస్ చూడండి, ఎంత బాగా కుర్తీసు ఇలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ సాటిన్లో వైరింగ్ వర్క్ వచ్చేసింది అనమాట. దీంట్లో మీకు వీనెక్ కావాలనే వాళ్ళకి వీనెక్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఆరీ వర్క్ కావాలనే వాళ్ళకి ఆరీ వర్క్లో కానీ ఇలా బిజినెస్లో ఒకే కలర్ ఒకే డిజైన్లో బల్క్ ఆర్డర్ కానీ కావాలనే వాళ్ళు బల్క్గా పర్చేస్ చేసుకున్నారు. మిక్స్చర్ ఆఫ్ పర్చేస్ కావాలనే వాళ్ళు మీరు ఇలా మూడు లక్షలు ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టాలనే వాళ్ళు మీరు ఒక షాప్ సెటప్ చేసుకోవచ్చండి. ఇవన్నీ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో డిజైనర్ sarees అండి. జర్కన్ వర్క్ వచ్చేసింది. లెగ్గిన్స్ కావాలి, కుర్తీకి లెగ్గిన్స్ కావాలనే వాళ్ళకి లెగ్గిన్స్లో అన్ని కలర్స్ వచ్చేసాయి. కస్టమరు ఇలా పర్చేస్ చేసుకున్న దాంట్లో రెగ్యులర్లో సింపుల్ సోబర్ కుర్తీ రెగ్యులర్ ఇంట్లో హౌస్ వేర్ కానీ ఎనభై రూపాయల నుంచి కుర్తీస్ ఉన్నాయండి. ఇవన్నీ కుర్తీస్ అన్నమాట. త్రీ పీస్ టూ పీస్ కాన్సెప్ట్లో కుర్తీస్ ఉన్నాయి. ఇంకా మీకు అండర్వేర్స్ కానీ ఉమెన్ అండర్వేర్ గార్మెంట్స్ కానీ మీరు పెట్టొచ్చు. ఈ గార్మెంట్స్లో ఈ కలెక్షన్స్ కానీ ఉన్నాయి. అండ్ మల్టీ కలర్లో కావాలనే వాళ్ళకి మల్టీ కలర్లో కానీ కలెక్షన్స్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్లో మీకు ఇలా కావాలనే వాళ్ళకి డిజిటల్ ప్రింట్లో కానీ కుర్తీస్ ఉన్నాయండి. ఇవన్నీ ఫంక్షనల్ వేరు సిల్క్ sarees అన్నమాట. ఈ సిల్క్ శారీస్లో కానీ ఒక్కొక్క దాంట్లో మీకు one two three four five six seven బాక్సులు కానీ కావాలంటే మీరు బాక్స్లో కానీ బల్క్గా ఎంటీ బాక్సెస్ కానీ ఆర్డర్ చేసుకోవచ్చండి. ఈ కలెక్షన్స్ ఇప్పుడు ప్యాకింగ్కి వెళ్ళడానికి ఇలా ట్రాలీలో ఒక్కొక్క కలెక్షన్స్లో ఎంత బార్కోడ్ చూడండి, బార్కోడ్ కానీ ఉంది. బార్కోడ్లో ఏ కలెక్షన్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయని కుర్తీ సెట్ కానీ తీసుకున్నారన్నమాట. కుర్తీ చుడీదార్ మెటీరియల్ కానీ మెటీరియల్ ఉంది, రెడీమేడ్ కానీ ఉందండి. ఇక్కడ మీకు నెట్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ చూడొచ్చు మీరు, డిజైనర్ పార్టీ వేర్ sarees అండి ఇవన్నీ. పార్టీ వేర్ sarees అండి ఇవన్నీ, పార్టీ వేర్ sarees. ఇవన్నీ చూసారంటే సాటిన్లో పూనం sarees అండి. పూనం sarees కానీ ఇవన్నీ మిక్స్ చేసి పర్చేస్ చేసుకున్నారు. సో ఈ పర్చేస్ అయిన కలెక్షన్స్ కానీ మీరు ఫుల్గా పూనం sarees ఉన్నాయి, బార్డర్ sarees కానీ ఉన్నాయి, చమ్కీ sarees, బుట్టా సిల్క్ sarees అండి. బుల్ బుట్టా సిల్క్ శారీస్లో కానీ కొన్ని కలెక్షన్స్ తీసుకున్నారన్నమాట. ఇలా బుట్టా సిల్క్ sarees కానీ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ sarees కానీ పెట్టుకున్నారన్నమాట క్యాషువల్గా. నేను మీకు ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే మీరు కానీ ఇలా కాపర్ బుట్ట, పైఠని, పటోలా ఇలా మిక్స్చర్ ఆఫ్ సిల్క్ వెరైటీస్ కానీ మీరు పెట్టొచ్చు. ఇవన్నీ ప్యాటర్న్ ప్యాటర్న్లో పెట్టారన్నమాట. ఇలా కాకుండా సిల్క్లో గ్లాజీ ఐటమ్స్లో మీకు కాంజీవరం మైసూర్ సిల్క్లో బాక్స్ ఐటమ్స్ కానీ పర్చేస్ చేసుకున్నారు. చూడండి మూడు లక్షలకి ఎన్ని పర్చేస్ చేసుకున్నారని మీరు కానీ పర్చేస్ చేసుకొని మంచిగా మీరు యాడ్ చేసుకోవచ్చు. రన్నింగ్ మెటీరియల్లో బ్లౌజ్ ప్లీస్ అని అడిగే వాళ్ళకి సిల్క్ శారీస్కి బ్రాకెట్ ప్యాటర్న్లో కానీ బ్లౌజెస్ ఉన్నాయి. పూనం శారీస్లో క్రేప్ ఫ్యాబ్రిక్లో కావాలనే వాళ్ళకి క్రేప్ ఫ్యాబ్రిక్ కానీ వచ్చేసింది. లేస్ బార్డర్ sarees కానీ పెట్టారు, ఫ్యాన్సీ లేస్ బార్డర్ sarees. మీకు ఇలా బనారసీ ప్యాటర్న్లో మీకు ఇలా సింపుల్గా తక్కువ బడ్జెట్లో మీకు బనారసీ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి బనారసీ కానీ వచ్చేసింది. బ్రాకెట్ ప్యాటర్న్లో బ్లౌజెస్ వచ్చాయి. పార్టీ వేర్ sarees కానీ వచ్చేసాయి. కాటన్లో ముక్కలు, బ్లౌజ్ ముక్కలు కానీ కావాలనే వాళ్ళకి బ్లౌజ్ ముక్కలు కానీ బ్లౌజ్లో కాపర్లో గోల్డెన్ బుట్ట కానీ వచ్చేసింది. మీకు క్యాషువల్ త్రీ ఫోర్త్ లెగిన్స్ జెగిన్స్లో కానీ నైట్ వేర్ ప్యాంట్స్ కానీ వచ్చేసాయి. అన్నీ పర్చేస్ చేసుకున్నారన్నమాట. ర్యాపియర్ సిల్క్, ర్యాపియర్ కాటన్ అండి. జర్కన్ వర్క్ sarees కానీ పర్చేస్ చేసుకున్నారు. Zircon work party wear sarees అండి ఇవన్నీ. Zircon work Kanjeevaram box rich collections, wedding collections అండి ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్. లెహంగా కానీ ఒక పెద్ద లెహంగా బ్రైడల్ లెహంగా శాంపుల్లో రెండు మూడు తీసుకున్నారండి, ఇవి కానీ తీసుకున్నారు. అండ్ సీక్వెన్స్ వర్క్ ఉండే లేస్ బార్డర్ sarees కానీ తీసుకున్నారు. అండ్ మీకు గాగ్రా చోలీ ఇలా మీకు క్రాప్ టాప్ ప్యాటర్న్లో ఫ్యాన్సీ క్రాప్ టాప్ కానీ తీసుకున్నారన్నమాట. ఇవన్నీ మూడు లక్షలకి వచ్చేసాయండి. మీరు కానీ ఇలా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత ప్రోడక్ట్ ఇలా పర్చేస్ చేసుకొని ఒక స్టోర్ సెటప్, ఒక షాప్ చేయాలి మీరంటే ప్లానింగ్లో ఒక గేట్వే మోడల్కి మీకు స్టోర్ సెటప్ కానీ చేసిస్తారు. మీరు ఇలా మిక్స్ చేసి ఒక బిజినెస్ ఎక్స్ప్లోర్ చేసుకొని క్లాతింగ్ బిజినెస్తో ఒక రీటైలర్గా టైఅప్ చేసుకోవాలి, బొట్టిక్ ఎంటర్ప్రెన్యూర్గా రేట్ టైఅప్ చేసుకోవాలి. మీకు ఉండే ప్రాపర్టీని మీరు షాప్గా కన్వర్ట్ చేయొచ్చు, షోరూమ్గా కానీ కన్వర్ట్ చేయొచ్చు. మీకు ఐడియాస్ లేకుంటే మీకు గైడ్ చేసి సపోర్ట్ చేయడానికి స్టోర్ సెటప్ కానీ గేట్వే మోడల్లో మీకు ఫ్రాంచైజీ ఇస్తున్నారన్నమాట. కేసరియాతో మీరు కాంటాక్ట్ అయిపోండి. ఇలా కలెక్షన్స్ అన్ని పర్చేస్ చేసుకొని క్లాతింగ్ బిజినెస్లో మీరు ఫార్వర్డ్ అయ్యే మీరు ఫార్వర్డ్ అవ్వచ్చు, మీరు ముందు వెళ్ళొచ్చు అనమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రీటైలర్, డీలర్స్, హోల్సేలర్స్తో టైప్ చేసుకొని మాతో మీరు మీకు ఫుల్ సపోర్ట్తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. సో ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.